హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం గుడివాడ రోడ్డు ఇందిరానగర్ నందు నక్కా గాంధీ ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ప్రజల హృదయాల్లో స్వర్గీయ వంగవీటి మోహనరావుకు చెక్కు చెదరని స్థానం ఉందని నక్కా గాంధీ అన్నారు. శుక్రవారం బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధి గుడివాడ రోడ్ ఇందిరానగర్ వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నక్కా గాంధీ మాట్లాడుతూ వంగవీటి మోహనరంగ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, బడుగు బలహీన వర్గాల హక్కులను పోరాడిన వ్యక్తి వంగవీటి మోహనరంగ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, పెదపాడు మండల వైసీపీ అధ్యక్షులు అప్పన్న ప్రసాద్, బాపులపాడు గ్రామ అధ్యక్షులు కుమరవల్లి కిరణ్ మూర్తి, కాపు కళ్యాణ మండపం అధ్యక్షులు మారుబోయిన కోటేశ్వరరావు, జడ్పీటీసీ గంగా భవానీ, కోడేబోయిన బాబీ, వడ్డీ రాము, జనసేన నాయకులు గరికపాటి చంటి, కాకులపాడు ఎంపీటీసీ కోటేశ్వరరావు, నూకల బాలాజీ, వడ్డీ గిరి, మద్దాల కిన్ను, చెన్నుబోయిన నాని నాయకులు మరియు రంగా అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. రంగా గారు చేయ ఏం కాదు, నొప్పి అన్న, కొద్దిగా నొప్పి, నొప్పి రంగా మోహన్ రంగా. రైట్ రైట్. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. మొత్తం చేయండి. వంగవీటి మోహన్ రంగా, జోహార్ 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 వంగవీటి మోహన్ రంగా. ఈరోజు దివంగత వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లా బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ ఇందిరానగర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రంగా గారి యొక్క అభిమానులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో వంగవీటి మోహన్ రంగా గారు ఆయన రాజకీయ చరిత్రలో ఒక కులానికో ఒక మతానికో సంబంధి సంబంధించి కాకుండా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అండదండలుగా నిలిచినటువంటి నాయకుడు రంగా గారు. అందుకనే ఆయన పరమపదించి ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రంగా గారు మదిలో తలుచుకుంటున్నారంటే రంగా గారిని కేవలం రంగా గారు చేసినటువంటి సేవలు, ఆయన పేదవారికి చేసినటువంటి సేవల్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకుంటూ ఈ రాష్ట్రంలో రంగా గారు అనే దానికి ఒక నిర్వచనంగా నిలబడటం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారు ఏ గవర్నమెంట్లు వచ్చినా కానీ రంగా గారి పేరు మీద ఒక చరిత్ర చరిత్రాత్మకమైనటువంటి పేరు నిలబడే విధంగా ఒక పథకానికో లేకపోతే ఒక కాలేజీకో లేకపోతే జిల్లాకో ఆయన పేరు పెట్టాలని చెప్పి రంగా గారి యొక్క అభిమానులంతా కూడా ఈ రోజున ముక్త కంఠంతో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తెలియజేస్తున్నారు. దయచేసి అది మాత్రం ఖచ్చితంగా నెరవేర్చాలని రంగా గారి అభిమానులుగా అందరం కూడా తెలియజేస్తున్నాం.